కూటమి అధికారం చేపట్టి ఒక సంవత్సర కాలంలోనే ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు చాలా సమీకరణాలు వేగంగా మారిపోతున్నాయి. కూటమి ఏర్పడి I think 13 నెలలు అయ్యింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లక్ష్యంగా కూటమి పార్టీలో రాజకీయ వ్యూహాలు కూడా అమలు చేస్తున్నారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు తన పర్యటనలతో కూడా తాను కూడా చాలా వేగంగా పరుగులు కూడా పెడుతున్నాడు. తన క్యాడర్ను కూడా ఉత్తేజపరుస్తున్నాడు. అదేవిధంగా తన క్యాడర్ను కూడా యాక్టివ్ చేసే పనిలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఉన్నాడు. అదేవిధంగా పోయిన ఎన్నికల్లో ఓడిన తర్వాత చాలామంది ముఖ్య నేతలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వదిలేసి వివిధ పార్టీలో చేరడం జరిగింది. కూటమి పార్టీలో చేరారు. అదేవిధంగా వాళ్ళ వ్యవహారాలు కూడా మనం చూస్తున్నాం. ఇప్పుడు చాలా రోజుల నుంచి ఆ చేరికలు కూడా తగ్గిపోయాయి. అదే సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడేటువంటి నేతలు తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలతో టచ్లోకి వస్తున్నారంట. ఇదే క్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి తాజాగా ఆ పోయిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసిన ఉంటే ఒక కీలక నాయకుడు తిరిగి రీ ఎంట్రీ ఇవ్వబోతున్నట్లు ప్రచారం కూడా నడుస్తుంది. అదే నిజమైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మంచిదే అనేది కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా 2024 ఎన్నికల్లో 11 సీట్లకే పరిమితమైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరిగి కోలుకునేందుకు వేగంగా అడుగులు కూడా వేస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు పర్యటనలకు వస్తున్నటువంటి స్పందన ఆ పార్టీలో జోష్ పెంచుతుంది. ప్రభుత్వం మీద భారీ వ్యతిరేకత ఉంది. తిరిగి తామే అధికారంలోకి వస్తామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటి నుంచే ధీమాగా చెప్తున్నాడు. అనేక సభల్లో కూడా చెప్తూ వస్తున్నాడు. అదేవిధంగా వరుస కేసుల మీద కూడా తొలుత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆందోళన కనిపించినా ఇప్పుడు మార్పు కనిపిస్తుంది. ఇక పార్టీని వీడినటువంటి కొంతమంది నాయకులు కూటమి పార్టీలో గుర్తింపు లేక అక్కడ సరైన పదవి కానీ అదేవిధంగా అక్కడ సరైన రెస్పాన్స్ లేకపోవడం, వాళ్ళంతా కూడా డైలమాలో ఉన్నారు కొంతమంది నాయకులు. ఇదే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలకంగా వ్యవహరించినటువంటి, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నెంబర్ 2గా ఉన్నటువంటి విజయసాయిరెడ్డి గారిని తిరిగి పార్టీలోకి రావాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఆహ్వానించినట్లు కొన్ని వార్తలు అయితే ప్రచారంలోకి వస్తున్నాయి. అది నిజమా కాదా అన్నది మరి వేచి చూడాలా. అదేవిధంగా ప్రకాశం జిల్లాకు చెందినటువంటి ఒక ముఖ్య నాయకుడు తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ వైపు చూస్తున్నట్లు కొంతమంది చెప్తున్నారు. ఆయనే చీరాలకు చెందినటువంటి ఆమంచి కృష్ణమోహన్. పోయిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేశారు. ఆయన ఎలక్షన్ ముందు ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరాడు. పోయిన ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిగానే పోటీ చేశాడు. అదేవిధంగా 2009లో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా గెలిచినటువంటి ఆమంచి కృష్ణమోహన్ గారు 2014లో స్వతంత్ర అభ్యర్థిగా గెలిచి తెలుగుదేశం పార్టీకి మద్దతుగా కూడా ఉన్నాడు. తర్వాత 2019 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసినటువంటి ఆమంచి గారు, ఆయన మీద తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కరణం బలరాం గారు విజయం సాధించిన విషయం మనకు అందరూ కూడా తెలిసిందే.
అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతోనే కరణం బలరాం గారు తన కుమారుడితో సహా జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి దగ్గర అవడం జరిగింది. దీంతోనే చీరాల ఇన్ఛార్జిగా కరణం వెంకటేష్ గారిని జగన్మోహన్ రెడ్డి గారు నియమించడం జరిగింది. ఆయనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. పోయిన ఎన్నికల్లో ఆయన ఓడిపోవడం జరిగింది. ఈ పరిణామాలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడినటువంటి ఆమంచి కృష్ణమోహన్ గారు కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీలో కూడా నిలిచారు. పోయిన ఎన్నికల్లో పోటీ చేశాడు. 2024 ఎన్నికల్లో చీరాల నుంచి తెలుగుదేశం పార్టీ విజయం సాధించింది. కానీ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసిన ఉంటే ఆమంచి గారికి అప్రాక్సిమేట్గా 41,899 ఓట్లు, 59 ఓట్లు ఆయనకు ఓట్లు కూడా పడ్డాయి. 41,000 అంటే ఆషామాషా కాదు, అసలు అది మంచి సంఖ్య. అది కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తే 41,000 ఓట్లు సంపాదించడం అంటే ఆషామాషా పని కాదు. ఇవి పార్టీ కంటే వ్యక్తిగతంగా ఆమంచి గారికి ఉన్నటువంటి పట్టు కారణంగా వచ్చే ఓట్లుగా భావించాలి. అదేవిధంగా ఆమంచి కృష్ణమోహన్ గారు తొలుత జనసేన వైపు వెళ్లేందుకు ప్రయత్నాలు చేశారు. మరి ఏమో కానీ ఆయన కాంగ్రెస్ వైపే మొగ్గు చూడడం కూడా జరిగింది. తర్వాత ఇప్పుడు తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వస్తారని కూడా చెప్తున్నారు. అది ఎంతవరకు నిజమనేది కూడా తెలియాలి. అదేవిధంగా జనసేనలోకి ఆమంచి గారు వెళ్ళినా, ఒకవేళ ఇప్పుడు రీసెంట్గా వెళ్ళినా తెలుగుదేశం పార్టీకి సిట్టింగ్ స్థానం కావడంతో వచ్చే ఎన్నికల్లో పొత్తు కొనసాగిన జనసేన పార్టీకి ఇచ్చే అవకాశం ఉండదు. కాబట్టి చీరాల అద్దంకి విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఫైనల్ నిర్ణయం తీసుకోబోయే ఆ క్షణం కూడా దగ్గర పడినట్టుగా తెలుస్తుంది. దీంతోనే ఆమంచి కృష్ణమోహన్ గారు తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరతారనే చర్చ కూడా నడుస్తుంది. మరి తుది నిర్ణయం ఏమిటనేది కూడా చూడాలి. ఆమంచి కృష్ణమోహన్ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరితే చాలా గొప్ప పరిణామం, మంచి పరిణామం ఆయన. ఎందుకంటే ఆయన ఇండివిజువల్గా ఆయనకి మంచి పట్టు ఉంది. ఆయన వస్తేనే మంచిది. మరి చూడాలి ముందు ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన్ని ఏమన్నా రాయబారం ఏమైనా పంపాడా, ఆయన ఈయనకేమన్నా రాయబారం పంపాడా చూడాలి. మరి కొద్ది రోజులు వెయిట్ చేయాలి.